Hello everyone, welcome back to my channel. నేను మీ అరుణ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో ఒక్కసారి ఈ విధంగా అటుకులతో మిక్చర్ని చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలు, ఒక పది పదిహేను రోజుల వరకు స్టోర్ ఉంటాయి. ఇంకా మనం లేట్ చేయకుండా ఈ క్రిస్పీ అండ్ టేస్టీ అటుకులతో మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఫ్రెష్గా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. Half spoon garam masala, half spoon amchur పౌడర్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులో నాలుగైదు వెల్లుల్లి రేకలను కూడా ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి. మీకు పచ్చి ఇష్టం లేకపోతే ఒక వన్ స్పూన్ ఆయిల్లో ఫ్రై చేసుకొని కూడా తీసుకోవచ్చు. వీటన్నింటినీ కూడా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక నాలుగు స్పూన్ల వరకు శనగపప్పుని తీసుకోవాలి. వేయించిన శనగపప్పు అండి. ఈ వేయించిన శనగపప్పు అయినప్పటికీ కూడా ఒక్కసారి ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ కనుక వేయించినట్లయితే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉంటాయి, కానీ కొంచెం చల్లారిన తర్వాత క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు అదే కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఇందులో గుప్పెడు జీడిపప్పును తీసుకొని ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వేయించుకోవాలి. వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన వీటిని ఒక టిష్యూ పేపర్లో పెట్టుకున్న బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో గుప్పెడంతా వేరుశనగ గుళ్ళను కూడా తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకునేటప్పుడు పాడైపోయిన ఏమైనా పల్లీలు ఉన్నట్లయితే అవి తీసేసి ఫ్రెష్గా ఉన్న పల్లీలు మాత్రమే ఈ విధంగా వేయించుకొని టిష్యూ పేపర్లో పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే జాలి గరిటెలో ఒక హాఫ్ కప్ వరకు అటుకులను వేసుకోవాలి. అటుకులు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలండి. అప్పుడే మనకి అటుకులు అనేవి పువ్వుల్లాగా తెల్లగా వస్తాయన్నమాట. ఆయిల్ అనేది సరిగ్గా కాకుండా వేసినట్లయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. హాఫ్ కప్పు అటుకుల్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేయించుకుంటేనే వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్లు పువ్వుల్లాగా తెల్లగా చాలా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయిన వీటిని టిష్యూ పేపర్లో పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే జాలిగరిటెలో ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా అటుకుల్ని ఈ విధంగా పువ్వుల్లాగా చక్కగా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోండి ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటేనే మనం తినేటప్పుడు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఆయిల్ ఎక్కువ పీల్చకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మనం ఏ కప్పుతో అయితే అటుకులను తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక అరకప్పు వరకు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకునేటప్పుడు లావు సగ్గుబియ్యాన్ని తీసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అటుకులు ఫ్రై అయినంత త్వరగా ఈ సగ్గుబియ్యం అనేవి ఫ్రై అవ్వండి. ఈ సగ్గుబియ్యం చక్కగా ఫ్రై అవ్వడానికి ఒక పది నుంచి పదిహేను సెకండ్ల వరకు అయితే టైం అయితే పడుతుంది. అప్పుడే లోపల వరకు క్రిస్పీగా ఫ్రై అవుతాయి. వీటిని కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా పువ్వుల్లాగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినట్లయితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది అనేది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు అదే జాలి గరిటెలో గుప్పిడంత కరివేపాకును తీసుకొని చక్కగా ఫ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన వీటన్నిటినీ కూడా టిష్యూ పేపర్ని పెట్టుకున్న మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇలా అన్నిటినీ మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా బౌల్ని కిందకి పైకి అనుకుంటే ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా స్పైసెస్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకున్నాం కదా, వీటిని ఇందులో వేసేసుకోవాలి. అటుకులు సగ్గుబియ్యం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. అప్పుడే అటుకులు సగ్గుబియ్యానికి మొత్తాన్ని కూడా ఈ స్పైసెస్ అనేవి పట్టుకుంటాయి. చల్లారిన తర్వాత కనుక మీరు వేసినట్లయితే సరిగ్గా అటుకులు సగ్గుబియ్యానికి పట్టవని గుర్తుంచుకోవాలి. ఈ ప్రాసెస్ని వేడి మీద ఉన్నప్పుడే చాలా ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న అటుకుల మిక్చరు మనకి పది రోజుల వరకు నిల్వ అయితే ఉంటాయండి. ఈ రోజుల తర్వాత కూడా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు నేను చేసిన పద్ధతిలో కనుక మీరు చేసినట్లయితే పది రోజుల తర్వాత అయినా కూడా క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. బయట స్వీట్ షాప్లో ఎక్కువ రేట్ పెట్టి కొనేదానికన్నా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే ఇలా హైజెనిక్ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉంది అని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching my video. Bye.